అందరికీ జై శ్రీరామ్. కాకినాడ జిల్లా Hindu Vishwa Shakti మీ శివభద్రరావుని. ఈరోజు ఒక గొప్ప పండుగ గురించి మనం చెప్పుకోబోతున్నాం. అది వినాయకుని చవితి. వినాయక చవితి అంటే ప్రతి ఒక్కరికి ఆనందం, కోలాహలం, పండగ. ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా గురువుగారికి లలిత్ కుమార్ గారికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. లలిత్ కుమార్ గారు హిందూ సనాతన ధర్మం కోసం నిరంతరం పోరాడుతూనే ఉంటారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వినాయకుడు అంటే మనం ఏ వ్యాపారం తలపెట్టినా, ఏ మంచి కార్యక్రమం తలపెట్టినా వినాయకుడిని పూజ చేయకుండా మనం తదుపరి కార్యక్రమంకి వెళ్ళాము. అంత గొప్ప దేవుడు వినాయకుడు. మరి అదే వినాయకుడిని మనం ప్రతిష్ఠించుకొని తొమ్మిది రోజులు, పదకొండు రోజులు, పదమూడు రోజులు పూజని ఆచరించి నిమజ్జనం చేస్తాం. ఈ సమయాన్ని మనం ఒక చిన్న తప్పు చేస్తాం. ఆ తప్పు ఏంటంటే డీజే సినిమా పాటలు. డీజే సినిమా పాటలు పెట్టొద్దు ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అంటే కొంతమంది మన ధర్మాన్ని పాటిద్దాం, అక్కడ ఉన్నటువంటి ధర్మాన్ని పాటిద్దాం, సత్యాన్ని పాటిద్దాం. చక్కటి భక్తి గీతాలు ఎన్నో ఉన్నాయి, అవి పెట్టండి. ఆ భక్తి గీతాలు వింటే మనసు పులకరించిపోతుంది. అటువంటి భక్తి గీతాలు పెట్టండి. సినిమా పాటలు పెట్టొద్దని ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటున్నాను. పెట్టకండి, డీజే సినిమా పాటలు పెట్టకండి, భక్తి గీతాలే పెట్టండి. మన ధర్మాన్ని గౌరవిద్దాం, ముందుకెళ్దాం. వినాయకుని పూజ ప్రతి ఒక్కరూ మన ధర్మాన్ని పాటించి చేసుకోవాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఆశీర్వాదం పొందుతారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హింద్.
జగదీశ సుధీశ భవేశ విభో పరమేశ పరాత్పర.